ఉదండాపూర్ రైతులు కలిసారు కదా మేడం, ఉదండాపూర్ రైతులు మిమ్మల్ని.
ఉదండాపురం రిజర్వాయర్ కింద ఉన్నటువంటి భూ నిర్వాసితులు, రిజర్వాయర్ కింద భూమి కోల్పోయినటువంటి రైతులందరికీ కూడా ఇప్పటిదాకా కూడా మరి వారికి కంపెన్సేషన్ ఇవ్వకుండానే మరి పనులు ప్రారంభం చేయండి అని చెప్పి నిన్న అక్కడ ఒత్తిళ్లు తీసుకొచ్చినట్టు, వాళ్ళని బెదిరించినట్టుగా కూడా పెద్ద ఎత్తున ఈరోజు పత్రికల్లో వచ్చింది, సోషల్ మీడియాలో వచ్చింది. రైతులు కూడా స్వయంగా నన్ను వచ్చి ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున ఉదండాపురం రైతులందరూ వచ్చి కలవడం జరిగింది ఇందాకని కొద్దిసేపటి కింద మహబూబ్ నగర్లో. సో అక్కడ నిన్న మంత్రి గారు వచ్చిండ్రు, ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన సందర్భంగా వారికి మాట్లాడడానికి కానీ వారి సమస్య చెప్పుకోవడానికి కానీ కూడా సమయం ఇవ్వలేదు. మేము అసలు మంత్రితో మా ఈ ఇష్యూని కూడా ప్రస్తావించడానికి కూడా మాకు సమయం ఇవ్వలేదు. పోలీసులు మమ్మల్ని చెదరగొట్టిండ్రు, భయపడిచ్చిండ్రు. 2 రోజుల నుంచి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిండ్రు మమ్మల్ని. మంత్రి వచ్చినప్పుడు గొడవ చేస్తారో మాట్లాడతారనో బెదిరించి మమ్మల్ని స్టేషన్లో పిలిపించి బెదిరించిండ్రు. మీకు కంపెన్సేషన్ విషయంలో అది తర్వాత 6 నెలలు అవుతుందో ఎప్పుడైతుందో వస్తుంది, మీరు ముందైతే పనులు ప్రారంభం చేస్తాము, మీరు ఎవరు అడ్డు రావద్దని పోలీసులు కూడా భయపడించినట్టు, లేకుంటే కేసులు పెడతామని భయపడించినట్టు కూడా వాళ్ళు తెలపడం జరిగింది. అది ఏమాత్రం కూడా సమంజసం కాదు. యాక్చువల్గా ఇప్పటికే ఎప్పుడో పూర్తి కావాల్సినటువంటి ప్రాజెక్ట్ ఇది పూర్తి కాలేదు, గత ప్రభుత్వం పూర్తి చేయలేదు. మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జీవో ఇప్పించింది, ఆనాడు సర్వేకు జీవో ఇప్పించింది, ఆనాడు మంత్రిగా నేనే ఇప్పించిన మహబూబ్ నగర్ జిల్లా నుంచి ఆ జిల్లా సమస్యల పైన ఆ రోజు జిల్లాల మంత్రిగా రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రితో మాట్లాడి గట్టిగా ఫైట్ చేసి దీనికి జీవో విడుదల చేయించడం, పాలమూరు రంగారెడ్డికి జీవో విడుదల చేయండి అని చేయించడం, సర్వే చేయాలని. దాని తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చింది, తెలంగాణ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు జూరాల ప్రాజెక్టు దగ్గర ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ ఏదైతే డిజైన్స్ ఏవైతే ఉన్నాయో అది కొంతకు ఉన్న డిపిఆర్ని మొత్తం కూడా మార్చి నార్లాపూర్ దగ్గర నుంచి ప్రాజెక్టుని చేపట్టారు. దానివల్లనే ఈరోజు ప్రాజెక్టు నిర్మాణంలో చాలా సమయం అయిపోయింది, ఇప్పటిదాకా పూర్తి కాలేదు. అదేవిధంగా ఏదైతే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును చేపట్టాల్సినటువంటి అవసరం వచ్చిందే ఈ పాలమూరు పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి నియోజకవర్గాలకు నీళ్ళు అందించడానికే ఈ యొక్క పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు రూపొందించడం జరిగింది ఆనాడు. కానీ దాని లక్ష్యం పూర్తిగా ఇవాళ నీరు గారిపోయింది. ఈరోజు మళ్ళీ నార్లాపూర్ దగ్గర శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి నీళ్లు తీసుకొని మరి పాలమూరు ఏదైతే పార్లమెంటు నియోజకవర్గాలు ఉన్నవన్నీ పైకి ఎత్తు మీద ఉంటాయి. దానికి మళ్ళీ ఇక్కడ నుంచి ఉదండాపూర్ అని, అదని ఇదని, షాద్నగర్ దగ్గర లక్ష్మీపల్లి అని, ఇవన్నీ లక్ష్మీదేవపల్లి అని, ఆ లక్ష్మీదేవపల్లికి ఇప్పటిదాకా పక్కన పడేసిరు, దాన్ని అసలు ఊసేలేదు. మరి ఉదండాపురం రిజర్వాయర్ కింద రైతులకు ఇప్పటిదాకా కంపెన్సేషన్ ఏ లేదు. సో ఇవన్నీ కూడా ఆ రైతులకు ఆనాడు ల్యాండ్ అక్విజిషన్ చేసి దాదాపు 7 ఏళ్ళు అవుతుంది. మరి 7 ఏళ్ల నాడు నిర్ణయించినటువంటి రేటును ఈ రోజు ఇస్తామని చెప్తే 8 ఏండ్లు అయింది, 8 ఏండ్లు పూర్తయింది. ఆనాడు ఇచ్చిన రేటునే ఈ రోజు కూడా అదే రేటు ప్రకారం మీరు తీసుకోండి అని రైతులకు చెప్పడము అది ఏమాత్రం కూడా న్యాయం కాదు. ఆ రోజే మీరు డబ్బులు ఇచ్చేసి ఉంటే వాళ్ళు ఇంకో చోటనే కొనుక్కునే వాళ్ళేమో. కానీ ఇప్పటిదాకా డబ్బులు ఇవ్వకుండా, వాళ్ళ కంపెన్సేషనే పేమెంట్ చేయకుండా ఈరోజు కాంట్రాక్టర్లకేమో వాళ్ళ ప్రాజెక్టు కాస్ట్ పెరిగిందని అంచనాలు అడ్డగోలుగా పెంచుతున్నారు. మరి రైతుల యొక్క భూములకు బయట భూముల విలువ పెరిగిపోయింది. ఈరోజు భూములు 5 లక్షలకు 6 లక్షలకు ఎక్కడైనా దొరికే పరిస్థితి ఉన్నదా? ఈరోజు వారికి న్యాయం చేయకుండా మరి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి భయపెట్టించి దాని ప్రకారం మార్కెట్ రేట్ ప్రకారం భూముల విలువ ఏముందో దాని ప్రకారం వాళ్ళకి రైతులకు కట్టియాలి. మీరు డబ్బు ఇచ్చే రోజు ఏం రేటు ఉందో ఆ రేటు కట్టియండి. ల్యాండ్ అక్విజిషన్ చేసి 8 ఏళ్ళు అయింది, ఇప్పటిదాకా డబ్బులు చెల్లించలేదు. సో ఈ నేటి మార్కెట్ విలువ ఏముందో దాని ప్రకారం వాళ్ళకి చెల్లించండి. అక్కడ ఉన్నటువంటి ఇక్కడ శాసనసభ్యుడు కూడా వాళ్ళకి హామీ ఇచ్చిండని చెప్పి చెప్తున్నారు రైతులు. మాకు 25 లక్షల ప్యాకేజ్ ఇప్పిస్తానని చెప్తున్నారు రైతులు. మరి ఆ విధంగా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకోండి. ఈ ప్రాజెక్టు ద్వారా అనేక మంది రైతులు లబ్ధి పొందుతారు. అట్లాంటిది భూమి కోల్పోతున్నటువంటి రైతులు జీవితాంతం ఉపాధి కోల్పోతారు. కాబట్టి వారి పట్ల కూడా మనం సానుభూతిగా వారి యొక్క భూముల యొక్క అక్విజిషన్ ద్వారానే ఇలా ప్రాజెక్టు నిర్మాణం అవుతుంది. కాబట్టి తప్పకుండా వారికి మేలు చేసి వారికి ఇవ్వాల్సినటువంటి కంపెన్సేషన్ ఇప్పించి నెల లోపల ఇప్పిస్తారా, 15 రోజులు ఇప్పిస్తారా, ఎంత తొందరగా అంత తొందరగా ఇప్పియండి, ఇప్పించి పని మొదలు పెట్టండి. వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తామని చెప్తున్నారు. మన బాధ్యత ప్రజా ప్రతినిధులుగా మన బాధ్యత మన రైతాంగాన్ని కూడా న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. భూమి కోల్పోతున్న భూ నిర్వాసితులకంతా ఖచ్చితంగా న్యాయం చేసి ఆ ప్రాజెక్టు నిర్మాణం కూడా త్వరలోపల పూర్తి చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.